Praise lord. దేవునికి స్తోత్రం కలుగునుగాక. చూడండి, సామెతల గ్రంథము పదమూడవ అధ్యాయము, సామెతల గ్రంథము పదమూడవ అధ్యాయము ఇరవై రెండవ వచనము చదువుకుందాం. మంచివాడు తన పిల్లల పిల్లలను ఆస్తికర్తలుగా చేయును, పాపాత్ముల ఆస్తి నీతిమంతులకు ఉంచబడును. మంచివాడు తన పిల్లల పిల్లలకు ఆస్తికర్తలుగా చేస్తాడు. పాపాత్ముల ఆస్తి నీతిమంతుల కోసం అంటూ వాక్యం తెలియజేస్తా ఉంది. మంచివాడు అనగా దేవునికి భయపడువాడు, పెద్దలకి లోబడువాడు, తల్లిదండ్రులను సన్మానించువాడు, భార్యను ప్రేమించువాడు, పిల్లలను ప్రేమించువాడు, కుటుంబానికి చక్కగా మాదిరికరంగా జీవించువాడు తండ్రి. మంచివాడు పిల్లల పిల్లలను ఆస్తికర్తలుగా నిలబెడతాడు. ప్రియ సహోదరుడా, నీ కుటుంబానికి నీవు మంచి తండ్రిగా ఉన్నావా? నీ పిల్లలకి నీవు మాదిరికరంగా ఉన్నావా? నీవు త్రాగుతూ నీ పిల్లలకు త్రాగద్దు అంటూ ఉన్నావా? నీవు పాపం చేస్తూ నీ పిల్లలకి పాపం చేయొద్దు అంటున్నావా? నీ కంట్లో దూలము ఉంచుకొని ఇతరుల కళ్ళల్లో ఎలా నలుసును తీయుదువు? మంచివాడు తన పిల్లలకి, పిల్లల పిల్లలకి ఆస్తికర్తగా నిలబెడతాడు.
చాలామంది ఈ లోకంలో పిల్లల కోసము అక్రమంగా సంపాదించేవారు ఉంటారు. చెడదారిలో వెళ్ళి సంపాదించాలి అనేవారు ఉంటారు. అక్రమంగాను సంపాదించిన, చెడదారిలో వెళ్ళి సంపాదించిన పాపాత్ముల ఆస్తి నీతిమంతుల కోసము చేరుతుంది కానీ నీ పిల్లలకు దక్కదు. నీవు అవును అన్నా కాదన్నా ఇది సత్యము. గనుక మంచివాడు కొంతమంది చెప్తా ఉంటారు, ఆ వ్యక్తి చాలా మంచివాడే, ఎవరితో పట్టించుకోడు, తన పని ఎంతో, తన పొలం ఎంతో, తన కుటుంబం ఎంతో, తన పిల్లలెంతో, తన సంఘం ఎంతో, తన ప్రార్థన ఎంతో, అంతే. ఎవరు జోలికి వెళ్ళాడయ్యా, మంచివాడు, తన పని చేసుకుంటూ వెళ్తాడు, పిల్లల కోసం కష్టపడతాడు, తను సంపాదించిన డబ్బును పోగు చేస్తాడు, కుమార్తెలను చదివించుకోవాలని, చక్కగా పెళ్లి చేయాలని, ఒక మంచి స్థానంలో ఉంచాలని, వారికి కావలసినటువంటి అన్నిటిని కూడా తండ్రి పోగు చేస్తూ ఎత్తి పెడతాడు. అక్రమంలో వెళ్ళి సంపాదిస్తే అది నిలవదు. దాని తగ్గట్టు ప్రతిఫలం తీసుకోవాల్సిందే. కనుక మంచివాడు, మంచి తల్లి కొంతమంది తెలియజేస్తూ ఉంటారు, నా భర్త త్రాగబోతుగా ఉన్నాడు, సంపాదించిందల్లా త్రాగడానికి విసిపెటాకులకి ఖర్చు పెడతా ఉంటాడు, ఇంట్లోకి ఏమి తీసుకురా, నేను పాచి పని చేసుకుంటూ కష్టపడి నా పిల్లల్ని నేను పోషించుకుంటున్నానంటూ తల్లి మాట్లాడుతుంది. ఈ పిల్లలు కూడా తండ్రిని చూస్తూ ఎందుకు ఇతని కడుపున పుట్టానంటూ పిల్లలు చీదరిస్తూ ఉంటారు. ప్రియ సహోదరుడా, నీకు పిల్లలు పుట్టారు, వారిని పెంచాలి, పెద్ద చేయాలి. గనుక నువ్వు మంచివానిగా ఉండి ఆ విషయాలన్నీ దూరపరుచుకొని చెడ్డ సవాసము వదులుకొని దేవునికి మహిమకరముగా నువ్వు బ్రతకాలి.
నీ పిల్లలను కాపాడుకోవాలి. పెళ్ళిడికి వచ్చారయ్యా పిల్లలు, చేతిలో చిల్లి గవ్వలేదు, ఒక సెంటు స్థలం లేదు, ఇల్లు సరిగా లేదు, నా భర్త పచ్చి త్రాగబోతాడు. కొంతమంది ఏడుస్తూ ఉంటారు. సహోదరుడా, ఇంతకాలం నువ్వు అలాగా జీవిస్తూ వచ్చావేమో, ఇంకనైనాను దేవునికి మహిమకరంగా నువ్వు బ్రతికినట్లయితే, కష్టపడి నువ్వు పని చేసుకుంటూ నీ భార్యను నీ పిల్లలను మంచిగా చూసుకుంటూ నీవు ముందుకెళ్తే దేవునికి సహాయం చేస్తాడు. చూడండి, దినాలలో పచ్చి త్రాగబోతులకి పని ఇవ్వరు. ఈ గ్రామం కొన్నాళ్ళు ఆ గ్రామం కొన్నాళ్ళు తిరిగే వంటి వారికి నమ్మకం లేనందున పని ఇవ్వరు. మంచి వాళ్ళకి, ఇతను మంచి వ్యక్తి, వారికి పని ఇవ్వడానికి ఇష్టపడతాడు. మంచివాడు తన పిల్లలకు పిల్లలకు ఆస్తిని సమకూరుస్తాడు. ఊపిరి ఉండంగానే నీ భార్యను నీ పిల్లలకి మంచిగా చూసుకుంటూ దేవునికి ఇచ్చినటువంటి ఆయుష్కాలము చొప్పున మంచిగా బ్రతకడానికి నువ్వు ఇష్టపడాలి. నీ పిల్లలని నీ భార్యని రోడ్డు పాలు చేయవద్దు. నిన్ను చీదించే విధంగా వారిని నువ్వు మార్చవద్దు. సహోదరుడా, అన్నలారా, అయ్యలారా, ఈ వాక్యం మీ కొరకే. మంచివాడు పిల్లలకి పిల్లలకి ఆస్తికర్తగా నిలబెడతాడు, సమకూరుస్తాడు, చక్కగా జ్ఞానముతో బ్రతుకుతాడు. మరి నీవు అలా ఉన్నావా? ఒకవేళ లేకపోతే క్షమించు ప్రభువా, ఇంతవరకు నీ కష్టపడినంతయు ఇలాగ ఖర్చు పెట్టాడు, వ్యయం చేశాడు, ఇంకమైనను ఇంకనైనను మంచిగా బ్రతుకుతాను. నువ్వు తీర్మానం చేసుకుంటావా? దేవుడు చక్కగా నిన్ను నీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించి బలపరచును గాక. ఆమేన్.